అందరికీ నమస్కారం. నా పేరు చివుకుల దుర్గాప్రసాద్ శాస్త్రి, బాపట్ల జిల్లా బాపట్ల. ఈరోజు నాకు ప్రధాన అంశంతో ఈరోజు మీ ముందుకు వస్తున్నాను. వైఎస్ఆర్సీపీకి సంబంధించి కొంతమంది ఎమ్మెల్యేలు, ఎంపీలు ఏమి ప్రజల గురించి ఎట్లా మాట్లాడుతున్నారు, వాళ్ళ పదవులు తగ్గ హోదాకు తగ్గట్టుగా మాట్లాడుతున్నారా లేక ఎంత దిగజారుతనంగా మాట్లాడుతున్నారో కొన్ని వీడియో క్లిప్పింగ్లు మనం చూద్దాము. చూసిన తర్వాత ఆ యొక్క నిర్ణయాన్ని మనము రాష్ట్ర ప్రజలారా మనం ఏం ఆలోచిద్దాం, ఎవరికి మనం ఓటు వేస్తే మన అభివృద్ధి సాగుతుంది, అభివృద్ధి పదంలో మనం ముందుకు వెళ్తామో మన రాష్ట్ర ప్రజలు మనం ఆలోచించాలి. మన బిడ్డల భవిష్యత్తు, మన భవిష్యత్తులో బాగుండాలంటే మనం ఎవరికి ఓటు వేస్తే మన అభివృద్ధి పని ఎలా జరుగుతుంది అనేది ఒక దాని గురించి ఒక విశ్లేషణ చేద్దాం. ముందు ఆ వీడియో క్లిప్పింగ్లు చూసిన తర్వాత మనం మాట్లాడదామండి.
ఈ ఎన్నికల్లో మీ బిడ్డ ఒక్కడు అందరినీ మోసం చేశారు కాబట్టి, చెప్పుకునేందుకు ఏ మంచి లేదు కాబట్టి ఒంటరిగా బయలుదేరాడు ఎన్నికలలో యుద్ధానికి.
ఎటువంటి పరిస్థితుల్లో ఇక్కడ మూలపల్లిలో ఒక్క ఓటు సైకిల్ గుర్తుకు పడనే కూడదు. ఏదన్నా పొరపాటు జరిగిందంటే మాత్రం నేను ఖచ్చితంగా చెప్తున్నాను, ఆ సైకిల్ గుర్తు మనుషులు ఇక్కడ ఎవరూ ఉండరు. గెలిపించి.
ఈ రాష్ట్రంలో 4 లక్షల కోట్ల రూపాయలు అప్పులు ఉన్నాయి. ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టకుండా బ్యాంకులో లోన్ ఇస్తారా? ప్రభుత్వ ఆస్తి తాకట్టు పెట్టకుండా బ్యాంకు లోన్ ఇస్తాడా? పలానా తాకట్టు పెట్టాలి, పలానా తాకట్టు పెట్టకూడదు, పలానాది మార్టిగేజ్ చేయాలి, పలానా షూటీ చేయాలని ఏమన్నా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో రాశారా? సెక్రటేరియట్ ఏంటి Chandrababu గారిదా? ప్రభుత్వాన్ని. ప్రభుత్వం డబ్బులు కావాల్సి వచ్చినప్పుడు, ప్రజలకు అవసరమైనప్పుడు, బ్యాంకుల్లో డబ్బులు కావాల్సి వచ్చినప్పుడు మార్టిగేజ్ చేస్తారు, తాకట్టు పెడతారు. ఉందా రాజ్యాంగంలో రాసి ఉందా పలానా ఆస్తి పెట్టాలి, పలానా ఆస్తి పెట్టకూడదు? అది ప్రభుత్వం ఇష్టం. వాళ్ళు బ్యాంకర్స్తో మాట్లాడి బ్యాంక్ వాళ్ళు డబ్బులు కావాలన్నప్పుడు వాళ్ళు ఏదో ఒకటి మార్టిగేజ్ అడుగుతారు. ప్రభుత్వ ఆస్తి, ప్రభుత్వం వాళ్ళు దాన్ని బట్టి వాళ్ళకు ఉన్నటువంటి వెసులుబాటుని బట్టి పెట్టుకుంటారు. సెక్రటేరియట్ పెట్టేశారు. సెక్రటేరియట్ ఎంత? 10 ఎకరాల పొలం. దాన్ని తాకట్టు పెడితే దాని విలువ ఎంత? 10 కోట్లు, లేకపోతే ఎకరం 20 కోట్లు ఉంటుంది, 2 కోట్లు ఉంటుంది, 20 కోట్లు ఆస్తి.
కాదు, మన ఇళ్లలో మన ఇంట్లో వాడు ఎవడన్నా చచ్చిపోతే బాధపడతాం, 1-2 రోజులు మైండ్ పనిచేయదు, కనీసం కార్యక్రమం అయ్యే వరకు ఇంకోటి ఆలోచించం. కానీ తండ్రి శవాన్ని పెట్టుకొని సంతకాలు సేకరించిన జగన్మోహన్ రెడ్డి నుంచి ఇంతకన్నా విఘ్నత, ఇంతకన్నా సంస్కారం కూడా మనం ఊహించలేం.
విన్నారు కదా ఆ వీడియో క్లిప్పింగ్లు. ఎంత దారుణం అంటే కనీసం మనము శాసనసభలో మనం గెలిచాము, శాసనసభ్యులుగా మనం గెలిచి శాసనసభకు వెళ్ళి ప్రజల యొక్క సమస్యలను వివరించుకుందామని ఏ రోజు ఏ మంత్రికి కూడా లేదు, ఎమ్మెల్యేలకి లేవు. ఏకాటికి ఇష్టానుసారంగా మాట్లాడుతూ మేము పదవుల్లో ఉన్నాము, మమ్మల్ని ఎవరు ఏం చేస్తారని అహంకారపూరితంగా భారత రాజ్యాంగం యొక్క విలువలను కూడా తీసివేస్తూ వాళ్ళు ఇష్టానుసారంగా మాట్లాడుతుంటుంటే అసలు మనము ఇలాంటి నాయకుల్ని ఎన్నుకొని శాసనసభకు పంపించి 5 సంవత్సరాల నుంచి మనం పడుతున్న నానా బాధలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న 5 కోట్ల ప్రజలందరికీ కూడా తెలుసు. ప్రధానంగా నేను చెప్పేది ఏమిటంటే, ఇలాంటి వ్యక్తులు ఈ రోజున మరలా వచ్చి అయ్యా మాకు ఓటేయండి, అమ్మా మాకు ఓటేయండి అని చెప్పి మాట్లాడుతూ ఉంటే చాలా హాస్యాస్పదంగా ఉంది. రాష్ట్ర ప్రజలారా, నేను మిమ్మల్ని ఒకటే నేను కోరుకుంటుంది ఏంటంటే, ఇలాంటి వ్యక్తులకి మనకి ఇప్పుడు ఈ సమయం ఆసన్నమైంది కనుక మనందరం కూడా మన ఓటు హక్కు ద్వారా ఎవరికి వేస్తే మన అభివృద్ధి జరుగుతుంది, మన బిడ్డల భవిష్యత్తు, మన రాష్ట్ర భవిష్యత్తు ఎవరికి మనకి ఎట్లా మేలు జరుగుతుంది అని చెప్పేసి ఒక్కసారి మనం ఆలోచించి, కేవలం ఇంకా 3 రోజులు మాత్రమే మనకు వ్యవధి ఉన్నది, బాగా మనం ఆలోచించి మన రాష్ట్రాభివృద్ధి, మన పిల్లల భవిష్యత్తు ఎవరికి ఓటు వేస్తే బాగుంటుందని రాష్ట్ర ప్రజలు మనం నిర్ణయం చేసుకునే సమయం ఆసన్నమైనది. కనుక నేను ఒక్కటే అడుగుతున్నాను, ఇలాంటి వాళ్ళని, ఈ వైఎస్ఆర్సీకి సంబంధించిన ఇట్లాంటి వ్యక్తులని చాలామంది 100కి 80% అందరూ కూడా ఇదే పద్ధతిలో ఇదే దోవాలో ఉండి ఇష్టానుసారంగా, ఒక మంత్రి ఏమో మీరు మాకు ఓట్లు లేకపోతే మీ పథకాలు తీసేస్తామని ఒక ఆయన అంటాడు, ఇంకొక ఆయన ఏమో ఇష్టానుసారంగా బూతులు తిడతాడు, లెక్కలేనితనంగా మాట్లాడటం. ఒక పోలీస్ వ్యవస్థనే కాదు, అన్ని వ్యవస్థల్ని కూడా ఇష్టానుసారంగా లెక్కలేనితనంగా మాట్లాడుతూ ఉన్న వ్యక్తులకి మనం ఇవాళ వీళ్ళు వచ్చి మనల్ని ఓట్లు అడుగుతున్నారంటే నిజంగా ఎంత సిగ్గుచేటుగా ఉందంటే మనకి ఇలాంటి వ్యక్తుల్ని ఎన్నుకోకూడదని నా విన్నపము. నేను ఒకటే చెప్తున్నాను, రాష్ట్ర ప్రజలు మనం ఆలోచించాల్సింది ఒకటే, మనకి ఇప్పుడు సమయం ఆసన్నం అవుతున్నది, మూడే మూడు రోజులు ఉన్నది. మన అభివృద్ధి పదంలోకి ఎవరు తీసుకెళ్తారో అలాంటి వ్యక్తులకు మాత్రమే మనము ఓటు వేసి మన అభివృద్ధి, మన పిల్లల భవిష్యత్తు మనం కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.